Hello everyone, welcome to Genuine Tally. Reliance Jio నుంచి పెరిగిన ఒత్తిడి నేపథ్యంలో భారతీ Airtel యూజర్లకు శుభవార్త అందించింది. అంచనాలకు అనుగుణంగానే దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా కాల్ డేటా ఛార్జీల బెడద లేకుండా మొబైల్ సేవలను అనుభవించవచ్చని మార్కెట్ లీడర్ Airtel సోమవారం ప్రకటించింది. ఏప్రిల్ ఒకటి రెండు వేల పదిహేడు నుంచి ఇది అమల్లోకి రానున్నట్టు Airtel తెలిపింది. మొబైల్ సేవలలో ఎదురవుతున్న పోటీని ఎదుర్కోవడంలో భాగంగా దేశవ్యాప్తంగా రోమింగ్ కాల్స్కు ప్రీమియం ఛార్జీలు రద్దు చేస్తున్నట్లు Bharti Airtel M D C E O Gopal Mittal ప్రకటించారు. ఏ దేశంలో అడుగుపెట్టినా తమ యూజర్లు తమ మొబైల్ ఫోన్లను ఆన్లో ఉంచుకోవచ్చని, తద్వారా మొబైల్ నెట్వర్క్లో కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టనున్నట్టు చెప్పారు. తమ వినియోగదారులు ప్రపంచంలోని ప్రతి మూలలో Airtel నెంబర్ను అనుమతించేలా అంతర్జాతీయ రోమింగ్ రూపంలో భారీ మార్పులు తీసుకొస్తున్నామని భారతీ Airtel chairman Sunil Mittal తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇండస్ట్రీ ఆపరేటర్లు ధర అడ్డంకులను తొలగించడానికి సహకరించాలని, అన్యాయమైన బిల్లుల భయం లేకుండా కనెక్ట్ అయ్యేలా వినియోగదారులకు ఆఫర్లను అందించాలని కోరారు. ఈ సందర్భంగా వినియోగదారులకు కాల్ మరియు డాటా వినియోగం కోసం ఆకర్షణీయమైన మూడు ప్యాకేజీలను ప్రకటించింది. ఒకటి, ఐదు, ముప్పై రోజుల పథకాలను అందుబాటులోకి తెచ్చింది. పాపులర్ డెస్టినేషన్లలో కాల్ ఛార్జీలను నిమిషానికి మూడు రూపాయలతో తొంభై శాతం, మూడు ఎంబీ డాటాతో డేటా ఛార్జీలను తొంభై తొమ్మిది శాతం తగ్గించనున్నట్టు Airtel చెప్పింది. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయల డాటా ప్యాక్లో యూజేజ్ దాటిన తర్వాత అమెరికా వెళ్లే భారతీయ యూజర్లు ఆటోమేటిక్గా వన్ డే ప్యాక్లోకి మారతారని, తద్వారా ఉచిత ఇన్కమింగ్ కాల్స్, ఎస్ఎంఎస్లతో పాటు వంద నిమిషాల India America local talk time మరియు మూడు వందల ఎంబీ డాటా పొందుతారని తెలిపింది. అలాగే సింగపూర్ వెళ్లే కస్టమర్లు కూడా వన్ డే ప్యాక్కు తరలిస్తామని తెలిపింది. దీంతో రోమింగ్లో ఇన్కమింగ్ కాల్స్, ఎస్ఎంఎస్లను కూడా ఉచితంగా పొందవచ్చు. అంతేకాదు, డాటా రోమింగ్ ఛార్జీలు ఉండబోవు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలకై మీ ఈ Genuine Tally ఛానల్ని విజిట్ చేయండి and please don't forget to subscribe. Thank you.